తీసుకుని వచ్చాను కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు మీ జీతం పంచాయ చంద్రబాబు విజయవాడలో ఉన్నారు హైదరాబాద్ లో ఎక్కడ ఉన్నాడు మరి కొట్టించిన వాళ్ళు ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అది ఉమ్మడి రాష్ట్రం ఇప్పుడు కాదు కదా చెప్పేసి వెళ్ళిపోతే అయిపోతే రంగం కాదు కాదమ్మా అది ఇప్పుడు కాదు కదా ఇక్కడ ఒక చెప్తానండి అమ్మా మనం ఎప్పుడు ఒకే ధోరణిలో ఉంటే ఎవరు కానీ చేయలేం ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం జరిగింది ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు ఏంటంటే ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి చెప్తున్నా మా నాయకుడు స్పష్టంగా చెప్పాడు మీ న్యాయమైన కోరికలు తెలుస్తామని చెప్పాడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో సంపద సృష్టించబడాలా సంపద సృష్టించబడినప్పుడే ఏ వర్గానికైనా జతలు పెంచేది అవునా కదా రాష్ట్రం అప్పుడు గొప్పగా మారిపోయింది వాళ్ళకి మీ అందరూ తెలుసు సంపద సృష్టించాలి నాయకుడు అనేవాడు చంద్రబాబు వచ్చు జగన్ అవచ్చు కూడవచ్చు సంపద సంబద సృష్టించాలా మీలాంటి కార్మిక వర్గాలకి అనేక వర్గాలకి న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయాలి ఇక్కడ మీకు ఓ విషయం గమనించాలి మీ అందరూ కూడా ఎప్పుడో ఇరవై ఆదం గురవులతో కొట్టించే విషయం ఇప్పుడు మీకు గుర్తుంది కానీ